ಅಲ್ಲ ಅಲ್ಲ, ನೀನು ನೋಡ.
తక్కువ ప్లాస్టిక్, తక్కువ ప్లాస్టిక్, తక్కువ ప్లాస్టిక్, తక్కువ ప్లాస్టిక్, తక్కువ ప్లాస్టిక్, తక్కువ ప్లాస్టిక్, తక్కువని రక్షించండి.
ప్లాస్టిక్ను అంతం చేద్దామన్నటువంటి థీమ్తో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సార్, గత 7 నెలల నుంచి కూడా ఈ యొక్క కార్యక్రమం జిల్లా వ్యాప్తంగా మా తెలుగు తల్లికి మల్లెపూదండ గేయం ద్వారా తదుపరి కార్యక్రమాన్ని.
తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు, మా తెలుగు తల్లికి, నా తల్లికి మంగళారతులు. కడుపులో బంగారు కనుచూపు చిరునవ్వులో సిరులు దొరలించు మా తల్లి, మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా మంగళారతులు. గలగల గోదారి కదలిపోతుంటేను బిరబిరా ముత్యాలు దొరలుతాయి. మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా త్యాగయ్య గొంతులో.
మరి ఈ సమావేశానికి విచ్చేసినటువంటి అందరు అధికారులు, విలేకరులు, అందరూ మహిళలు, చిల్డ్రన్స్ అందరికీ కూడా నమస్కారము. మరి ఈరోజు మరి ప్రభుత్వ సంకల్పం ప్రకారంగా నిరంతరము మనము ఒక థీమ్ తీసుకొని ఒక నెగిటివ్ వెర్షన్లోంచి ఒక పాజిటివ్ వెర్షన్లోకి రావాలన్నటువంటి ఉద్దేశంతో ప్రతి నెల ఒక థీమ్ తీసుకోవటం జరిగింది. మార్పు అనేది ఏమంటే సడన్గా రాదు, కంటిన్యూస్గా మనము ఒక కొన్ని పద్ధతులు విధానాలు అవలంబించడం ద్వారా వస్తుంది. మరి మనము ఫర్ ఎ లాంగ్ టైం మనం ఏమంటే మనకి ఈజీగా అలవాటు పడినటువంటి వస్తువులు లైట్ కాస్ట్లీగా మనకు అందుబాటులో ఉంటుందని మన అవసరాలకు అనుగుణంగా మనం వాడుకుంటున్నాం. అంటే ప్రస్తుత పరిస్థితులు మనకు జరిగిపోవచ్చు, కానీ ఉత్తరోత్తర వాటి మీద ఆ యొక్క ప్లాస్టిక్ వినియోగం పట్ల మరి ఎన్ని నష్టాలు ఉంటుందనేది తప్పనిసరిగా మరి మన నిత్య జీవితంలో ఎదుర్కొని శ్వాసకోశ వ్యాధులు కానీ ఇతర కాలేయ వ్యాధులు కానీ ఇవన్నీ కూడా ఉంటుంది. సో మనం అందరం కూడా ఒక థీమ్ ప్రకారంగా మరి గౌరవ చీఫ్ మినిస్టర్ గారు లాంగ్ టర్మ్ దానికి ఒక యాక్షన్ ప్లాన్ ఇస్తున్నారు. దాని ప్రకారంగా మనము ప్రభుత్వ యంత్రాంగం ఎన్ని కార్యక్రమాలు చేసినప్పటికీ ప్రజల ఆలోచన విధానంలో కూడా తప్పనిసరిగా మార్పు రావాలి. సో మనం కూడా కంటిన్యూస్గా మనం గమనిస్తుంటాం. మనమందరం కూడా సహజంగా మనం ఏదో ఒక పని మీద మార్కెట్కి వెళ్తాం, వెళ్తూ వెళ్తూ మనం తీసుకొని రావాలనుకుంటాం. అప్పుడు ఏమి ఇస్తారు, మనం షాప్ వాళ్ళనే మనం అడుగుతాం, మీరు ఏదన్నా బ్యాగ్ ఇస్తారా అని. అంటే ఫస్ట్ ఫాల్ట్ మనతోటే స్టార్ట్ అవుతుంది. సో మనం ఏదైనా సరే తీసుకొని రావాలంటే మనం ముందు ఇంటి నుంచి మనం దానికి సంబంధించినటువంటి బ్యాగ్ను, క్యారీ బ్యాగ్ను తీసుకొని పోయేసి మనం ఏదైనా వస్తువులు తీసుకొని రావాలి. అట్నే మనము
చేసిన గౌరవ ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి, గౌరవ కలెక్టర్ గారికి, సిఈఓ గారికి, డిపిఓ గారికి అండ్ డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ అండ్ గ్రామ పెద్దలందరికీ అందరికీ నమస్కారం అండి. సో ఆంధ్రప్రదేశ్ స్టేట్ గవర్నమెంట్ యొక్క మెయిన్ ఎజెండా ఏంటంటే cleaner, healthier and happy state of ఆంధ్రప్రదేశ్గా చేయాలనేది గవర్నమెంట్ యొక్క goal. So cleaner, healthier and happier అంటే ఓన్లీ సిటీస్ కానీ లేకపోతే స్కూల్స్, కాలేజెస్ ఇవే కాదు, మన విలేజెస్ అండ్ పబ్లిక్ ప్లేసెస్ వీటిని కూడా మెయిన్ ఎజెండాగా పెట్టుకుంటూ మనకి ఈ ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. సో ఇందాక డిపిఓ గారు చెప్పినట్టు మనకు జాన్ నుండి మనం number of programs every third Saturday మనము నెంబర్ ఆఫ్ ప్రోగ్రామ్స్ అనేది కండక్ట్ చేస్తున్నాం. ఫస్ట్ జాన్లో న్యూ ఇయర్ న్యూ స్టార్ట్ కింద మనం ప్రోగ్రామ్ అనేది ఇనిషియేట్ చేసాం. ప్రతి జిల్లాలో అండ్ విలేజెస్లో కూడా మనం గ్రామ సభలు కండక్ట్ చేసాం, ర్యాలీస్ కండక్ట్ చేసాం. And on February identification of garbage, చెత్త ఎక్కడైతే ఉందో వాటన్నిటిని ఐడెంటిఫై చేయడం జరిగింది. అండ్ మార్చిలో మేజర్గా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గారు వచ్చి సారే మనకు ప్లెడ్జ్ చేయించడం జరిగింది మన జిల్లాలోని. అండ్ ఏప్రిల్ అండ్ మే ఇక్కడ బీట్ the heat అనే ప్రోగ్రామ్ మనం కండక్ట్ చేయడం అండ్ ఎక్కడైతే challenges right now we are facing. So ఇప్పుడు మనకు annually 430 million tons of plastic అనేది ప్రొడ్యూస్ అవుతుందండి. సో అందులో 2/3 ఆఫ్ ప్లాస్టిక్ అనేది marine, it's affecting aqua ecosystem. So దీన్ని ఓవర్కమ్ చేయాలంటే ఇందాక సార్ చెప్పారు, సో 4 R's మనం యూజ్ చేయొచ్చు. ఒకటి ఫస్ట్ రెఫ్యూజ్ చేయొచ్చు. So going for the alternatives ఏదైతే ఇందాక పిల్లలు చెప్పారో, so we can use for that biodegradable plastic and reuse and recycle and rethink. So ఈ 4 R's use చేసి మనము ప్లాస్టిక్ అనేది అవాయిడ్ చేయొచ్చు. Thank you for giving me this opportunity. Thank you.
Incharge officer మరియు Principal Secretary R&B and Transport Department Principal Secretary గారు శ్రీ కాంతిలాల్ దండే సార్ గారికి, అలాగే జెడ్పీసీఓ గారు, డిపిఓ గారు, ఆర్డీఓ గారు, ఇతర ప్రజాప్రతినిధులకు చేసినటువంటి స్టూడెంట్స్కి, గ్రామస్తులకి అందరికీ కూడా ప్రెస్ అండ్ మీడియా అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. సో ఈరోజు మనము గత జనవరి నుంచి దాదాపు 7 నెలలుగా ప్రతి థర్డ్ సాటర్డేని సాసా అంటే స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం పేరిట వివిధ రకాల కార్యక్రమాలను మనం జిల్లా వ్యాప్తంగా చేస్తూ ఉన్నాం. సో దాంట్లో ఒక్కొక్క నెల ఒక్కొక్క థీమ్తో, అంటే ఒక్కొక్క కాన్సెప్ట్ తీసుకుని ఆ కాన్సెప్ట్ ద్వారా ప్రజల్లోకి అవేర్నెస్ తీసుకొచ్చే విధంగా మన కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. సో మన జిల్లాలో కూడా సో ప్రతిసారి కూడా టాప్ 10లో మనం దాదాపు అన్ని ఆస్పెక్ట్స్ని మనము ఫుల్ ఫ్లెడ్జ్గా చేసుకుంటూ వెళ్తూ ఉన్నాం. సో దీంట్లో భాగంగా ఈరోజు ఈ నెలలో మనం తీసుకున్న థీమ్ ఏంటంటే ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారి డైరెక్షన్లో ఈ సాసా కార్యక్రమం కింద ఏ నెలలో మనం ఏవైతే డిఫరెంట్ కాన్సెప్ట్తో వెళ్ళామో ఈసారి ఈ కాన్సెప్ట్ ఏంటంటే end to the plastic pollution, అంటే ప్లాస్టిక్ పొల్యూషన్ని అంతమొందిస్తామనేటువంటి ఒక కాన్సెప్ట్తో మనం ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం. మీకు అందరికీ తెలుసు, మనం లాస్ట్ జూన్లో మనం పర్యావరణ దినోత్సవాన్ని జరుపుకున్నాం. ఆ ఇంటర్నేషనల్ లెవెల్గా కూడా ఇదే థీమ్ తీసుకోవడం జరిగింది. సో ప్లాస్టిక్ ఎండ్ చేసేటట్టుగా మన కార్యాచరణ ఉండాలి అంటే ఒకసారి ఆలోచించండి, ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా ఇన్ని ప్రోగ్రాంలు అగెన్స్ట్ the plastic చేస్తున్నారు అంటే there is the threat. So ఒక మానవ జాతికి లేదా మానవాళికి డెఫినెట్గా ఏదో ఒక థ్రెట్ లేకుండా ఉంటే మనం ఇంతమంది ప్రపంచవ్యాప్తంగా ఒక కార్యక్రమాన్ని చేపట్టే అవకాశం ఉండదు. సో ఎందుకు ఈ ప్లాస్టిక్ లేకుండా చేయాలి? ఒకసారి మీరు ఆలోచించండి. మనం సింపుల్గా మీరు మీ తల్లిదండ్రులు కావచ్చు, లేదు ఇక్కడ ఉన్నటువంటి చాలామంది వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ గ్రాండ్ ఫాదర్స్ కావచ్చు, జనరల్గా మనం మార్కెట్కి వెళ్తే ఏం తీసుకెళ్లే వాళ్ళం?
చేతిలో బ్యాగ్ ఉండేది. ఏ బ్యాగ్? సో బుట్ట బ్యాగులు కానీ ఇవి కానీ తీసుకెళ్లే వాళ్ళం. సో దాన్నే మళ్ళీ ప్రతి వారం దాన్నే తీసుకెళ్ళి మళ్ళీ దాంట్లో తెచ్చుకునే వాళ్ళం. ఈ ప్లాస్టిక్ తీసుకొచ్చిన తర్వాత మన దాంట్లో ఉన్న కూరగాయలు కావచ్చు, లేదు మాంసం కావచ్చు, ఇది యూజ్ చేసిన తర్వాత వాటిని ఎక్కడికి వెళ్తుంది అదంతా ఒకసారి మనం ఏమైనా ఆలోచించామా ఎవరైనా? ఆ తర్వాత ఎక్కడో మనం పడేస్తున్నాం, మన ఇంటి బయట ఉన్న కాలువలో పడేస్తున్నాం, లేదా అలా విసిరేస్తున్నాం, లేదా ఆ ప్లాస్టిక్ని ఎక్కడో చోట మనం పడేస్తే తీసుకెళ్ళిపోయి ఎక్కడో వేరే చోట ఎవరో మన శానిటేషన్ వర్కర్స్ ఎక్కడో పెట్టేస్తున్నారు. మరి అల్టిమేట్గా అది డిస్పోజ్ అవుతుందా? ఇప్పుడే చెప్పారు మనకి ఒక ఇక్కడ ఎవరైతే మీకు ఇప్పుడు బయోడిగ్రేడబుల్ చెప్పారో వాళ్ళు చెప్పారు, ఒక్క ప్లాస్టిక్ మీరు కింద పడేస్తే అది మళ్ళీ 300 సంవత్సరాల పాటు అలాగే ఉంటుంది, అది డిగ్రేడ్ కాదు. సో అలా ఉన్నప్పుడు ఏమవుతుంది ఒకసారి ఆలోచించండి. మన భూమి మీద ఎక్కడో చోట ఉంటుంది కాబట్టి ఎర్త్ కింద అంతా ఒక లేయర్గా మీరు ఎప్పుడన్నా చూస్తే ఏదైనా చిన్న గోడ కట్టడానికో లేదైనా ఇల్లు కట్టడానికో చిన్నగా తవ్వితే మీకు ప్లాస్టిక్స్ బయటకు వస్తూ ఉంటాయి. దాని అర్థం ఏంటి? అది అలాగే ప్లాస్టిక్ అలాగే ఉండిపోయింది. ఇలా ప్లాస్టిక్ ఉండిపోవడం వల్ల ప్రాబ్లం ఏమొస్తుంది? మీకు వర్షం పడితే వర్షం పడిన నీళ్ళంటే గ్రౌండ్ వాటర్లోకి వెళ్తేనే మనం మోటార్ వేస్తే నీళ్ళు బయటకు వస్తుంది. ఇదంతా ఒక లేయర్ లాగా ప్లాస్టిక్ కొన్ని సంవత్సరాల తర్వాత మనం వాడుతున్న ఇన్ని సంవత్సరాల తర్వాత మొత్తం ప్లాస్టిక్ ఒక లేయర్గా వచ్చేసింది అనుకోండి, ఏమవుతుంది? భూమి నుంచి వర్షం పడిన నీళ్ళు కింద భూమిలోకి పోవు. అంటే మనం ఎన్ని మోటార్లు వేసినా ఏం వేసినా వాటర్ రాదు. ఆలోచించండి ఒకసారి. అంటే ఇలాంటి థ్రెట్ మనకు వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే ఈ ఎర్త్ మీద కాకుండా సముద్రంలో కలిపేస్తున్నారు. సముద్రంలో కలిపితే ఏమవుతుంది? సముద్రంలో ఉన్న జీవరాశులు అన్నీ కూడా, ఫిష్ కానీ అన్నీ కూడా ఈ ప్లాస్టిక్ని తింటాయి. అదే ప్లాస్టిక్ తిన్నటువంటి వాటిని సీ ఫుడ్స్ని మళ్ళీ మనం తింటున్నాం. సో వీటిలో ఉన్న కెమికల్స్ డెఫినెట్గా క్యాన్సర్కి కారకం. సో ఇవి తినడం వల్ల మన మొత్తం అందరికీ కూడా మన జెనెటికల్ మ్యూటేషన్స్ కావచ్చు, లేదంటే క్యాన్సర్స్ కావచ్చు, రకరకాల రోగాలు వస్తూ ఉన్నాయి. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని మన హెల్త్కి మన పర్యావరణానికి ఖచ్చితంగా ప్రాబ్లం ఉంది కాబట్టి, ఒక థ్రెట్ ఉంది, డెఫినెట్గా ఒక ఉపత్తు ఉంది కాబట్టి మనం అందరం కూడా మళ్ళీ మేలుకోవాల్సిన అవసరం ఉంది. ఈ ప్లాస్టిక్ వినియోగాన్ని తగ్గించాలి. ఇప్పుడే ఆర్డీఓ గారు చెప్పారు, 4 R's అని చెప్పారు. రెడ్యూస్ అంటే ముందు వాడకాన్ని తగ్గించాలి, దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. మనమంతా కూడా ఎలా రెడ్యూస్ చేస్తాం? ఆల్టర్నేటివ్గా ఏదో ఒకటి దొరికితే తప్ప మనం దాన్ని మానేయం. సో ఆల్టర్నేటివ్గా మనం ఆల్రెడీ కొన్ని చోట్ల యూజ్ చేస్తున్నాం. టీ కాఫీ తాగడానికి మనకి ఉన్నటువంటి పేపర్ గ్లాసెస్, అలాగే ఇది కాకుండా పేపర్ గ్లాసెసే కాకుండా అలాగే వాటర్కి సంబంధించి మనకి ఇవి ఉంటున్నాయి. సో ఇలా మీరు ప్రతి దాంట్లో కూడా ఎక్కడైతే ప్లాస్టిక్ యూజ్ చేస్తున్నారో దానికి ఆల్టర్నేటివ్ ఆలోచించాలి, ఆల్టర్నేటివ్ మెటీరియల్ ఆలోచించాలి. సో ఇవన్నీ ఇలా ఆల్టర్నేటివ్స్ తీసుకుంటూ ఏదైతే సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఉందో, సింగిల్ యూజ్ అంటే వాడి పడేస్తాం, అలా కాకుండా ఏదైతే రీయూజబుల్ ఉందో, మళ్ళీ రీసైక్లింగ్ అవకాశం ఉందో వాడితే తప్పుడేం లేదు. సో సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఏదైతే ఉందో వాటిని ఖచ్చితంగా మనం చేయకపోతే డెఫినెట్గా కొన్ని సంవత్సరాల తర్వాత మనం మొత్తం హ్యూమన్ బీయింగ్స్ అంటే మన తరాలకి, అంటే మన ఇప్పుడు మీరు ఈరోజు ఉన్నారు, మీ పిల్లలు, మీ పిల్లల పిల్లలు, వాళ్ళ తర్వాత పిల్లలు డెఫినెట్గా ఇబ్బందులు పాలవుతారు. సో ఇది దృష్టిలో పెట్టుకొని మనం ఇప్పుడే తగ్గించాలి. సో మన ముందున్న తరాల వాళ్ళు మనకి ఈ విధంగా ఇచ్చారు కాబట్టి పర్యావరణాన్ని మనం బతకగలుగుతున్నాం. సో మనం దీన్ని అంతా కూడా పొల్యూట్ చేసేసి మన కింది వాళ్ళకి ఇస్తే, ఇప్పుడు కొన్ని సిటీస్లో చూస్తున్నాం, ఢిల్లీ లాంటి సిటీస్లో పొల్యూషన్ ఎలా ఉందో, పొల్యూషన్ ఉండడం వల్ల వెహికల్స్ ఆపేస్తున్నారు, ఆల్టర్నేటివ్ డేస్లో వెహికల్స్ని అలో చేస్తున్నారు, ఇటువంటి కార్యక్రమాలు వచ్చాయి. సో ఈ పొల్యూషన్ డెఫినెట్గా ప్లాస్టిక్ పొల్యూషన్ ఎస్పెషల్లీ మనం తగ్గించాల్సిన అవసరం ఉంది. సో రెడ్యూస్, రీసైకిల్, మళ్ళీ రీయూజ్, ఇటువంటి ఈ కాన్సెప్ట్తో మనం అందరం కూడా ముందుకెళ్ళాలి. ఈ ప్లాస్టిక్ని తగ్గించే విధంగా మీరు అందరూ కూడా ప్రజల్లో ఒక అవేర్నెస్ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు మనం ర్యాలీ చేసుకున్నాం, ఇక్కడ ఒక మీటింగ్ పెట్టుకున్నాం. నెక్స్ట్ ఈసారి గవర్నమెంట్ స్పెసిఫిక్గా ఇన్స్ట్రక్షన్స్ ఏమి ఇచ్చారంటే, నెక్స్ట్ ఈ రోజు నుంచి గవర్నమెంట్ ఆఫీసెస్లో ప్లాస్టిక్స్ అంతా కూడా సింగిల్ యూజ్ ప్లాస్టిక్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనం కంప్లీట్గా బ్యాన్ ఉంటుంది, కంప్లీట్గా వాటిని మనం గవర్నమెంట్ ఆఫీస్లో ఎక్కడ వాడకూడదు. సో ఇది ఆఫీసర్స్ అందరూ మీ మీ స్టాఫ్స్కి అవగాహన కల్పించి దీన్ని ఈ రోజు నుంచి మనం అందరం కూడా డెఫినెట్గా వీటిని చేయడానికి ఉపయోగించాలి. అలాగే ఎస్హెచ్జి ఉమెన్ కావచ్చు, మిగతా అందరూ ఎన్జిఓస్ కావచ్చు, ఈ సందర్భంగా అందరూ కూడా దీని ఒక ఉద్యమం లాగా తీసుకొని అందరూ కూడా అవేర్నెస్ క్యాంప్స్ చేయాలి, ర్యాలీస్ చేయాలి, అలాగే ప్రజల్లోకి దీన్ని తీసుకెళ్ళాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. Thank you very much.
గారు, సిఇఓ నారసిరెడ్డి గారు, అలాగే డిపిఓ భాస్కర్ గారు, ఆర్డీఓ సందీప్, విచ్చేసిన కోడుమూరు మండల పెద్దలు, ప్రజలు, విద్యార్థిని విద్యార్థులు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. ఈ రాష్ట్రం నా రాష్ట్రం, మన రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించుకుంటూ దాన్ని అంతే పరిశుభ్రంగా ఉంచుకోవాల్సిన బాధ్యతని నువ్వు నేను కూడా తీసుకోవాలి. ఈ బాధ్యత అంటే పిల్లల నుండి, అంటే మనం స్కూల్ పిల్లలు కొంతమంది మాట్లాడటం జరిగింది, అంటే ప్లాస్టిక్ వినియోగాన్ని తగ్గించుకుందాం, తగ్గించడానికి తరుణోపాయం ఏమిటి అనేది కూడా ఆలోచిద్దాం. ఈ ప్లాస్టిక్ ద్వారా మనం మన వాతావరణాన్ని ఏ విధంగా కలుషితం చేసుకుంటున్నాం, ఇది భావి తరాల్ని ఏ విధంగా అది ఇబ్బంది పెట్టబోతుంది అనేది కూడా ఇక్కడ నాకన్నా ముందు మాట్లాడిన వక్తలు చాలా చక్కగా వివరంగా కూడా చెప్పడం జరిగింది. మనం వాడి పడేసిన ప్లాస్టిక్ నీకన్నా నాకన్నా మన అందరికన్నా కూడా చాలా ఎక్కువ కాలం ఈ భూమిలో బ్రతుకుతుంది. అది అంత సులభంగా మట్టిలో కలిసిపోదు. దీనివల్ల మనకి ఆహారాన్ని ఇచ్చేటువంటి ఈ భూమి పాడైపోతుంది, మరి వాతావరణం పాడైపోతుంది. ప్లాస్టిక్ వ్యర్థాలు భూమిలో ఎక్కువగా ఉండటం వలన మనకి ట్రీ గ్రోత్ కూడా బాగా ఎఫెక్ట్ అవుతుంది. అలాగే భూమి యొక్క సారం కూడా తగ్గిపోతుంది. మనకి పంటలు కూడా సరిగ్గా పండని రోజులు కూడా రావచ్చు. అలాగే ఇందాక ఈ పర్యావరణంలో ఈ ప్లాస్టిక్ వ్యర్థాలు ఎక్కువ అవటం వలన అవి వివిధ అంటే ఈ జీవక్రియలో భాగంగా అంటే మనం చూస్తూ ఉంటాం life cycle of the different organisms on this earth. ఈ ప్లాస్టిక్ మైక్రో ప్లాస్టిక్ రూపంలో మనకి ప్రాణుల్లోకి చేరే పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. ఇందాక సందీప్ మాట్లాడుతూ చెప్తూ ఉన్నారు, మెరైన్ లైఫ్ అంతా కూడా తీసుకెళ్ళడం నామోషిగా ఫీల్ అయితే మనం మన యొక్క భావితరాలకు కూడా మనం పర్యావరణాన్ని కలుషితం చేయబోతున్నాం అనేది మనం నువ్వు నేను బాధ్యత తీసుకోవాలి. మన తాతలు అంత చక్కగా పర్యావరణాన్ని వాతావరణాన్ని కాపాడి నీకు నాకు మంచి గాలిని మంచి నీటిని మనకి ఇచ్చినప్పుడు నువ్వు నేను అదే బాధ్యతను తీసుకుని మన భావితరాలకు కూడా అలాంటి సదుపాయాన్ని అలాంటి జీవన ప్రమాణాలను ఇవ్వడం మన బాధ్యతగా తీసుకోవద్దా? తప్పకుండా నువ్వు నేను తీసుకుందాం. ఈ భూమిని కాపాడుకుందాం, పర్యావరణాన్ని కాపాడుదాం, ప్లాస్టిక్ నిషేధిద్దాం. Thank you very much.
Swachhandhra ప్రతిజ్ఞ. నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్ర రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛత, ప్లాస్టిక్ నిర్మూలనపై మరియు ప్రత్యామ్నాయాల వినియోగంపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. Thank you.